అందరికీ నమస్కారములు మిత్రులారా. మీరు వీడియోనందు చూస్తున్న చెట్లను బందేరి చెట్లు అని అంటారు. బందేరి చెట్లు నాలుగు రకములు: రా బందేరి, పో బందేరి, మర్ల బందేరి, అడవి బందేరని. ఈ నాలుగు రకములైన బందేరి చెట్లు కూడాను వివిధ రకములైన అద్భుతమైన మర్మ రహస్యములు కలిగి ఉన్నవే. మాంత్రిక తాంత్రిక విద్యలయందును ఆయుర్వేద వైద్యములయందును ఉపయోగిస్తారు. ఇప్పుడు మీరు వీడియోనందు చూస్తున్న చెట్లు అడవి బందేరి చెట్లు. ఈ చెట్లు సాధారణంగా అన్ని రకములైన అడవులయందు విశేషముగా కనిపిస్తాయి. ఈ చెట్లు యొక్క పచ్చి ఆకులను ముద్దగా నూరి పసుపును చేర్చి తెల్లని నూలుగుడ్డకు ఒత్తుగా పట్టించి పొరపాటున జంతువులకు కానీ మనుషులకు కానీ కాళ్ళు చేతులు యందు ఎముకలు ఇరిగినట్లయితే అక్కడ కట్టుగా కట్టిన త్వరగా ఎముకలు అతుక్కుంటాయి. చెట్లు కొమ్మల వేర్ల బెరడును నువ్వుల నూనె యందు వేసి తైలము వలె కాంచి కాళ్ళు చేతులు నొప్పులు, వాపులు, ఒళ్ళు నొప్పులు, పట్టుడు నొప్పులు ఉన్న తైలమును మర్దన చేసి మూడు గంటల తరువాత వెచ్చటి నీటినందు స్నానము చేయుచున్నట్లయితే నొప్పులు నివారణమవుతాయి. ఇప్పుడు మీరు వీడియోనందు చూస్తున్నది బందేరి చెట్టు బదనిక. ఈ బందేరి చెట్టు బదనిక అనునది అరుదైన అపురూపమైన అద్భుత శక్తి కలది. లక్షల సంఖ్యలో బందేరి చెట్లు ఉండినను అందులో ఒక్క చెట్లో కూడా బదనిక దొరకడం అసాధ్యమే. దొరికిన ఎడల అన్నీ సాధ్యమే. ఈ బందేరి చెట్టు బదనికను సరైన పద్ధతి క్రమ ప్రకారము శుచి శుభ్రత కలిగి శుభదినమందు, శుభ నక్షత్రమునందు, శుభ సమయమునందు మూలికకు చేయవలసిన అన్ని ఉపచారములు చేసి సేకరించి పూజించి వెండి తాయితునందును లేక రాగి కడియమునందును ఉంచి ధరించి సాధన సద్గుణతగా మెలిగిన ఎడల చేయుచున్న పనియందు సమృద్ధి సంపూర్ణ లాభము కలుగును. కోరిన కార్యములు సఫలమై తలిసిన కార్యము సిద్ధియగును. ఇది గురు విద్య. అందరికీ కృతజ్ఞతలు.